ఈరోజు మహాభారతంలోని సుభద్ర పరిణయం కథను గురించి తెలుసుకుందాం. దానికంటే ముందు కొత్త వాళ్ళు మన వీడియోని చూస్తే మన వీడియో ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక కథలోకి వెళ్తే, dwarakanagar సముద్ర తీరంలో బంగారు కాంతులతో వెలిగిపోతున్నటువంటి నగరం. అర్జునుడు వనవాసంలో ఒంటరిగా తిరుగుతూ ద్వారకకైతే చేరుకుంటాడు. అర్జునుడికి సముద్రపు అలల శబ్దం, అలాగే పక్షుల యొక్క కిలకిల రాగం, దూరంగా ఉన్నటువంటి ద్వారకా అందాలు కనిపిస్తుంది. అక్కడ దూరం నుండి ఒకరోజు అర్జునుడు సుభద్రాదేవిని అయితే చూస్తాడు. సుభద్రాదేవి ఆ సమయంలో ఆలయంలో ఎంతో భక్తితో పూజలు చేస్తూ ఉంటుంది. ఆమె అందం చూసి అర్జునుడు ప్రేమలో పడిపోతాడు. ఆ సమయంలో అర్జునుడు తనని ఎవరు గుర్తించకూడదని సన్యాసి వేషం వేసుకుని ద్వారకాలో తిరుగుతూ ఉంటాడు. వస్త్రాలు, జటాజూటం, భక్తి గీతాలు పాడుతూ తిరుగుతూ ఉంటాడు. ద్వారకాలో ఉన్న ప్రజలందరూ అర్జున్ని చూసి ఎవరో సాధువు అనుకుని ఎంతో గౌరవిస్తారు. సుభద్ర ఆ సాధువును చూసి ఇతనిలో ఏదో ఒక ప్రత్యేకత ఉంది అని అనుకుంటుంది. ఆలయంలోని గోడ పక్కన సన్యాసి మంత్రాలు చదువుతుండగా సుభద్ర వింటుంది. ఆ దృష్టి సాక్షాత్కారమై వారిద్దరి మధ్య సంభాషణలు అయితే మొదలవుతుంది. అర్జునుడు తన వీరగాథలను పరోక్షంగా అయితే చెబుతాడు. సుభద్ర అతని మాటలలో ఉన్నటువంటి శౌర్యం, జ్ఞానం చూసి ఆకర్షితురాలై అయిపోతుంది సుభద్ర. ఒకరోజు రాత్రి చంద్రకాంతి కింద అర్జునుడు తన అసలు రూపాన్నైతే వెల్లడిస్తాడు. సుభద్ర అర్జునుడిని చూసి ఆశ్చర్యంతో, ఆనందంతో కన్నీళ్లు కారుస్తుంది. అర్జునుడు నిన్ను చూసిన క్షణమే నా హృదయం నీదైపోయింది అని చెబుతాడు సుభద్రతో. సుభద్రాదేవి ఆ మాటలకు సిగ్గుతో తల వంచుకొని అతన్ని ప్రేమిస్తుంది. అంటే అతని ప్రేమను అంగీకరిస్తుంది. సుభద్ర అలాగే అర్జునుల మధ్య ప్రేమ విషయం కృష్ణుడికైతే తెలిసిపోతుంది. కృష్ణుడు చిరునవ్వుతో ఈ ప్రేమ పెళ్లి జరగాల్సిందే అని అనుకుంటాడు. అయితే పెద్దలు సుభద్రను దుర్యోధనుడికి ఇచ్చి వివాహం చేయాలని అనుకుంటారు. ఆ సమయంలో కృష్ణుడు తనలో తాను మాట్లాడుకుంటూ దీనికి ఒకటే మార్గం ఉంది, అపహరణ అని ఆలోచిస్తాడు. ఆ సమయంలో కృష్ణుడు అర్జునుడికి నువ్వే రథసారథి అవ్వాలి అని సూచిస్తాడు. అప్పుడు అర్జునుడు యొక్క గుండెలో ధైర్యం, గర్వం, ప్రేమ, భయం అన్నీ కలగలిసిన భావనతో సిద్ధమవుతాడు. ఒకరోజు సుభద్రాదేవి తన రథంలో విహారయాత్రకు బయలుదేరుతుంది. రథసారథి వేషంలో అర్జునుడైతే అక్కడికి వస్తాడు. రథం వేగంగా నడుస్తున్నప్పుడు అర్జునుడు సుభద్ర ప్రేమగా మాట్లాడుకుంటారు. సుభద్రకి అర్థమైపోతుంది ఇతడే నా ప్రేమికుడు అర్జునుడు అని. రథం అకస్మాత్తుగా మలుపు తిరుగుతుంది. సముద్రం వైపు పరుగులు తీస్తుంది. ద్వారక ప్రజలు ఆశ్చర్యంతో అరుస్తారు. సన్యాసి అనుకున్నవాడు అర్జునుడేనా అని ద్వారక ప్రజలందరూ గోల చేస్తారు. సుభద్ర ఆనంద బాష్పాలతో రథాన్ని పట్టుకుని అర్జునుని చూస్తూ నేను సిద్ధమే అని చెబుతుంది. అప్పుడు వారిపైనకి వచ్చినటువంటి శత్రువులను అర్జునుడు కత్తితో ఎదుర్కొంటాడు. రథం చివరికి ఒక అడవిలోకి వెళ్ళి ఆగిపోతుంది. ఈ వార్త విని బలరాముడైతే ఉగ్రరూపం దాల్చుతాడు. ఏంటి, సన్యాసి వేషంలో వచ్చి నా చెల్లెల్ని అపహరిస్తాడా అని కోపంతో ఊగిపోతాడు బలరాముడు. ద్వారకలో ఉండే ప్రజలు యుద్ధానికి సిద్ధమవుతారు. ఆ సమయంలో కృష్ణుడు ప్రశాంతంగా బలరాముని వద్దకైతే వెళతాడు. వెళ్ళి ఇలా చెబుతాడు, అన్నా bhalaraama, ఇది అపహరణ కాదు, ప్రేమ వివాహం అని చెబుతాడు. అయితే మొదట బలరాముడు దీనిని నమ్మడు. అప్పుడు కృష్ణుడు చమత్కారంగా నువ్వు కోరినా కోరకపోయినా అర్జునుడు సుభద్రలకు వివాహం జరగాల్సిందే అని వివరంగా వివరిస్తాడు కృష్ణుడు. పెద్దలు కూడా ఈ విషయం తెలుసుకుని ఆశ్చర్యపోతారు. చివరికి బలరాముడు కూడా అంగీకరిస్తాడు. ద్వారకా ప్రసాదంలో అలంకరణలో వేదమంత్రాలు వినిపిస్తాయి. సుభద్ర రత్నాలతో అలంకరించబడి వధువుగా కూర్చుంటుంది. అర్జునుడు యోధుని కాంతితో మెరిసిపోతాడు. కృష్ణుడు వారిద్దరి చేతులను కలిపి పెడతాడు. సభలో అందరూ హర్షధ్వానాలు చేస్తారు. సుభద్ర అర్జునులపై పుష్పవర్షం కురుస్తుంది. సుభద్ర అర్జునులు ఆనందంతో రథంలో ఆ వీధులలో అయితే తిరుగుతూ ఉంటారు. వారిని చూసి ప్రజలు హర్షధ్వానాలు అయితే చేస్తారు. కృష్ణుడు తన మనసులో వారిద్దరి కలయిక వలన ఒక మహావీరుడు పుడతాడు అని అనుకుంటాడు. సుభద్ర గర్భంలో అభిమన్యుడు రూపుదాల్చుకుంటాడు. అప్పుడు ఆకాశంలో దివ్య సూచనలు అయితే కనిపిస్తాయి. అప్పుడు అర్జునుడు నా కుమారుడు యుగాల వీరుడు అవుతాడని గర్వంగా చెబుతాడు. సుభద్ర ఆయన ధైర్యం నీది, జ్ఞానం కృష్ణుడిది అని చెబుతుంది అర్జునునితో. సముద్రం దగ్గర చంద్రకాంతితో వారిద్దరైతే కూర్చుంటారు. అప్పుడు ప్రేమ, ధైర్యం, విధి మూడు ఒకటై కనబడుతుంది. ఆ సమయంలో కృష్ణుడు వారిద్దరిని ఆశీర్వదిస్తాడు. ఈ యొక్క అర్జునుడికి మరియు సుభద్రకి జరిగినటువంటి వివాహం మహాభారతంలో ఒక కీలకమైనటువంటి మలుపు తిరుగుతుంది. వీరిద్దరి యొక్క వివాహ విషయం తెలిసినటువంటి దుర్యోధనుడు కోపంతో ఉలిక్కి పడతాడు. కౌరవుల యొక్క కళ్ళల్లో అసూయ అనేది మరింత విపరీతంగా పాండవులపై పెరిగిపోతుంది. ఎందుకంటే పాండవులకు ద్వారక ఒక బలమైనటువంటి మిత్రుడుగా దొరికింది అని. అర్జునుడు తన వనవాసాన్ని సుభద్రతో సుఖంగా గడుపుతాడు. భవిష్యత్తులో కురుక్షేత్ర యుద్ధానికి ఇది ఒక బలమైనటువంటి సంబంధంగా ఏర్పడింది. కొన్ని నెలల తరువాత అభిమన్యుడు వీరుడిగా జన్మిస్తాడు. అభిమన్యుని యొక్క పాత్ర మహాభారతంలో శౌర్యానికి ప్రతీకగా నిలుస్తుంది. ఈ యొక్క అర్జునుడి మరియు సుభద్రాదేవి యొక్క ప్రేమ వివాహం లేకుంటే మహాభారతం మరొక మలుపుగా తిరిగేది. అందుకే మహాభారతంలో సుభద్రా పరిణయం ఒక అపూర్వ ఘట్టంగా చెబుతారు. ముఖ్యంగా చెప్పాలంటే అర్జునుడికి మరియు సుభద్రలకి వివాహం జరుగుటకు ముఖ్య కారణం ఎవరు అంటే కృష్ణుడు. కృష్ణుడు లేకుంటే వారిద్దరి వివాహం జరిగేది కాదు. ఒకవేళ జరిగి ఉంటే కూడా బలరాముడు అడ్డుకునేవాడు. ఇది ఫ్రెండ్స్ కథ. ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే మన వీడియోకి ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Thank you for watching. మహాభారతంలోని మరొక ఇంట్రెస్ట్ అయినటువంటి కథతో రేపు మళ్ళీ ఒక స్టోరీ చెప్పుకుందాం. Thank you.